City India News Telugu.
Welcome to Citi India News. Mahabubnagar జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ కార్యాలయంలో బుధవారం మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గాల కాంగ్రెస్ పార్టీ దివ్యాంగుల విభాగం సమీక్షా సమావేశంలో రాష్ట్ర చైర్మన్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. దివ్యాంగుల సంక్షేమంపై మాజీ మంత్రులు హరీష్ రావు, కేసీఆర్ చర్చకు రావాలని కోరారు. గత పదేళ్లుగా దివ్యాంగుల దినోత్సవానికి హాజరు కాని ఏకైక సీఎం కేసీఆర్ ని ఎద్దేవా చేశారు. జిల్లా దివ్యాంగుల స్టడీ సెంటర్ అంటూ మేనిఫెస్టోలో పెట్టిన బీఆర్ఎస్ ఆ హామీని నెరవేర్చలేదని, హెల్త్ కార్డులు ఇస్తామని మోసం చేశారని ఆరోపించారు. ఆనాడు కాంగ్రెస్ హయాంలో దివ్యాంగుల వాహనాలకిచ్చే సబ్సిడీని, అంత్యోదయ కార్డులను గత ప్రభుత్వం ఎత్తివేసిందని విమర్శించారు. ఇలా చెప్పుకుంటూ దివ్యాంగులకు వంద రకాల అన్యాయాలు కేసీఆర్ చేశారని ఆరోపించారు.
వికలాంగులకి ఏ సమస్యలు వచ్చినా కాంగ్రెస్ పార్టీ వికలాంగుల విభాగం వారికి పూర్తిగా అండగా ఉంటుంది. వారి సమస్య పరిష్కారం అయ్యే వరకు మనం పోరాడతాం. మరొక అంశం ఏంటంటే, పార్లమెంట్ ఎన్నికల తర్వాత ప్రభుత్వానికి వికలాంగులకు మధ్యన ఒక వారధి కాంగ్రెస్ పార్టీ వికలాంగులు విభాగం ఉండబోతుంది. ఒక పెద్ద కార్యక్రమాన్ని తీసుకోబోతుంది. అప్లికేషన్లను కూడా తీసుకొని సమస్యల పరిష్కారానికి సిద్ధంగా ఉంటుంది. మన జిల్లా తరఫున మేమందరం కూడా సిద్ధమనే విషయాన్ని తీర్మానంగా ప్రవేశపెడుతున్నాం. పనిచేద్దామా? వికలాంగుల సమస్యలన్నీ ప్రభుత్వం దృష్టి తీసుకుపోయి పనిచేద్దామా? పార్టీ వికలాంగుల విభాగం తరఫున ప్రవేశపెడుతున్నాము. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో పన్నెండు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలవడానికి అవిశ్రాంతంగా శ్రమించిన ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ వికలాంగుల విభాగం వారికి, కాంగ్రెస్ పార్టీ వికలాంగుల విభాగం నియోజకవర్గాల ఇన్ఛార్జీలకి, సోషల్ మీడియా కోఆర్డినేటర్లకి, మండలాల కోఆర్డినేటర్లకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరూ కూడా చేతులెత్తి మనం ఏకగ్రీవంగా ఆమోదిస్తున్నాం. రైట్. రెండవ, కాంగ్రెస్ పార్టీ వికలాంగుల విభాగం మిగతా అన్ని విభాగాలకు తీసిపోని విధంగా ఎక్కడ లెక్క కట్టినా, మన ర్యాంకింగ్ సిస్టమ్ తీసినా టాప్ ఫైవ్ లో ఉండే విధంగా మన వికలాంగుల విభాగం రాష్ట్ర వ్యాప్తంగా పనిచేసింది. వాళ్ళందరికీ కూడా రాబోయే కార్పొరేషన్ చైర్మన్లలో కానీ నామినేట్ పదవుల్లో కానీ ప్రాధాన్యత ఇవ్వాలి. మన సూచన మేరకు వికలాంగుల విభాగంలో పనిచేసిన నాయకులు ప్రాధాన్యత ఇవ్వాలి, పదవులు ఇవ్వాలని మనం తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నాము. అందరికీ ఆమోదమేనా? అందరికీ ఆమోదమేగా? మూడవ తీర్మానంగా మూడో తీర్మానం, ప్రభుత్వం ఏర్పడగానే ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు నిమిషాల వ్యవధి గ్యాప్లోనే మొదటి ఉద్యోగం వికలాంగ సోదరి రజనీకి ఇచ్చినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, రాష్ట్ర మంత్రివర్గానికి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి మనం ధన్యవాదాల తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నాం. అందరికీ ఆమోదమేగా? మరి రేవంత్ అన్న గురించి, కాంగ్రెస్ పార్టీ గురించి, మనకిచ్చిన ప్రాధాన్యత గురించి గ్రామ గ్రామాన చెప్పాలి. చెప్తామా? చెప్తామా?